ఎక్కడో ఎవరికో ముడివేసి పెడతావు, ఏ ముడిని ఎందుకో విడదీసి పోతావు. అస్తవ్యస్తాలుగా కనిపించు నీ లీలలు స్వామి, అస్తవ్యస్తాలుగా కనిపించు నీ లీలలు. ఏ అర్థమున్నదో ఏ సత్యమున్నదో తెలియని వారికి తెలుపర స్వామి, కన్నుల పొరలను తొలగించవేమి. ఏడు కొండలపైన ఏల వెలిశావు, ఎవరికి అందగా ఎందుకున్నావో తెలియని వారికి. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది నిన్నటి సాయంత్రపు వీడియో అండి. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే కాసేపు వాకింగ్ చేయటము, తర్వాత పూజ, టిఫిన్ సెక్షన్ ఇదంతా కూడా నార్మలే కదండి. సో ఈరోజైతే ఈవినింగ్ ఏం చేస్తానన్న దాని గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఎందుకంటే రైతు బజార్కి వెళ్ళటం కానీ, కిరాణా దగ్గర సామాన్లు తెచ్చుకోవటం కానీ, ఈవినింగ్ టీ పెట్టటము, ఈవినింగ్ దీపము, నెక్స్ట్ టిఫిన్ సెక్షన్ కొంత కొంతలో కొంత షూట్ చేశానండి. ఎందుకంటే ఉదయం ఎంత బిజీగా ఉంటామో సాయంత్రం కూడా అంతే బిజీగా ఉంటామండి. మధ్యలోనే కొంచెం గ్యాప్ వస్తుంది అన్నమాట, అంటే రెస్ట్కి దొరుకుద్ది. ఆ టైంలోనే మన హాబీస్ అవి కూడా డెవలప్ చేసుకోవాలి. అందుకని నేను ఎర్లీ మార్నింగ్ నుండి ఒక టెన్ లెవెన్ వరకు ఒకలా వర్క్ చేస్తే, ఈవినింగ్ ఫోర్ టు సెవెన్ వరకు ఒకలా వర్క్ చేస్తానండి. ఆ తర్వాత ఎడిటింగు, కొంచెం నేను చదవాల్సిన బుక్స్ ఏమైనా కటింగ్ చేయాల్సినవి ఉంటే అవి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటానన్నమాట. పిల్లలు చిన్నప్పుడు అనుకోండి వాళ్ళతో పాటు మనం కూడా ఉరుకులు పరుగులు తీస్తాము. ఇప్పుడైతే అంత ఏమీ లేదు, వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి కావాల్సింది మనం వండి పెట్టి హాట్ బాక్సుల్లో తీసేసినా ఓకే. కానీ నాకైతే మాత్రం వాళ్ళు తింటుండగా వేడివేడిగా సర్వ్ చేయడమే ఇష్టం అండి. మళ్ళీ హాట్ బాక్సులు అవి అంటే చాలా తక్కువ, ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉండి బయటికి వెళ్ళాల్సి వస్తే తప్పించి మ్యాక్సిమం ఎప్పటిదప్పుడే వండుతానండి. నాకు అలా ఇష్టం అన్నమాట. క్యారియర్స్ కోసం అయితే తప్పదు కానీ నార్మల్గా అయితే వేడిగా వండితేనే నాకు ఇష్టం అండి. ఇక్కడైతే నిన్నటి పూజ తాలూకా పువ్వులన్నీ కూడా తీసేసి ఇవన్నీ వాటిని సర్దుతున్నాను. ఈలోపు మా వారు వచ్చారనమాట. కొంచెం వర్షం స్టార్ట్ అయ్యిందండి నిన్న. రైతు బజార్కి వెళ్ళి రమ్మన్నాను, ఆయన వచ్చి తడిచిపోయారు, వస్తూ వస్తూ తడిచిపోయారనమాట. సో ఆయనకి మధ్యలో లేచి టీ టీ కాదు కాఫీ అడిగారు, కాఫీ పెట్టేసి ఇచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చున్నాను. అండ్ పూలన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చామంతి పూలు పెట్టాను కదా, అవేమో తీసేసి ఇట్లా వాటర్లో వేసి కొంచెం బంతి పూలు పైన ఉంటే అవి కూడా పక్కన డెకరేట్ చేస్తాను, అందంగా కనిపిస్తుందని. అలానే మన దగ్గర ఇంచుమించు దేవుడికి పువ్వులంటూ బయట నుండి ఏమీ తేనండి. ఎప్పుడైనా మా ఫ్రెండ్ చామంతి పూలు తెప్పించింది అనుకోండి పంపిస్తుంది, లేదంటే మన ఇంట్లో గులాబీలు, చామ చామంతులు ఇంకా మొగ్గలు వచ్చాయి, గులాబీలు, బంతి పూలు, చిలకముక్కు పూలు, నెక్స్ట్ శంకు పూలు, మొరము, కనకాంబరాలు, ఏవో ఒక పూలు అయితే ఉంటూ ఉంటాయి కాబట్టి వాటితోనే మ్యాక్సిమం కానిచ్చేస్తాను. ఇక్కడైతే మార్నింగ్ అభిషేకం ఈరోజు చేయలేదండి, అందుకని ఈవినింగ్ పెట్టుకున్నానమాట. ముందుగా పువ్వులన్నింటినీ కూడా సర్దేసి ఆ పళ్ళెంలో అన్నిటినీ కూడా మళ్ళీ మొరము అన్నిటితో అలంకరించేసి ఆ తర్వాత మూడు ఒత్తులు తీసుకొని ఒక్కటిగా పేమి ఇట్లాగా దీపాల్లో పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఊదొత్తులు వెలిగించుకొని దీపం వెలిగించుకొని ఇదంతా కూడా మీకు వీడియోలో వెళ్తూ ఉంటుందండి. అట్లనే రైతు బజార్ నుంచి సామాన్లు తెచ్చారు కదండి, వెజిటబుల్స్ అవి అవన్నీ కూడా సర్దేశాను. ఆ తర్వాత ఇంకా రేషన్ కొద్దిగా తెచ్చారు. ఆ తర్వాత నైట్ వంట సెక్షన్, వంట అయితే కొంత షూట్ చేశాను, కొంత షూట్ చేయలేదండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. తుఫాన్ ఎఫెక్ట్ మనకు పడినట్లున్నదండి. టెంపరేచర్ తగ్గిపోయింది, చల్లటి గాలులు వేస్తున్నాయి, అట్లనే చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. చాలా హాయిగా అనిపించిందండి. నేను మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, యాక్చువల్గా నిన్న మధ్యాహ్నం మూడో ఎంత అయిపోయిందండి భోజనం చేసేసరికి. ఆ తర్వాత ఒక అరగంట చేరబడ్డాను. ఎంత నిద్ర పట్టేసిందో అంటే టెంపరేచర్ స్లో అవుతూ డౌన్ అవుతూ ఉంటే మనకి బాడీ రిలాక్సింగ్గా అనిపిస్తుంది, వెచ్చగా ఉండాలనిపిస్తుంది. కానీ చేయాల్సిన పనులు అయితే చాలా ఉండిపోయినాయండి. అందుకనే లేచి వేడి నీళ్ళు పెట్టుకొని ఫోర్ ఓ క్లాక్కి మంచి టీ తాగేసి ఈవినింగ్ అండి, ఆ తర్వాత మేడ మీదకి వెళ్ళి పూలు అవి కోసుకొని వచ్చి ఇట్లా దీపం పెడుతున్నాను. ఇంకా చేయాల్సిన పనులు అయితే చాలా ఉండిపోయినాయండి. ఎందుకంటే బాబు క్యాంప్ వెళ్తారన్నాను కదా, సో దానికి సంబంధించి లైసెన్స్ పర్మనెంట్ చేయించడానికి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి, సచివాలయంలో వర్క్ ఉన్నది, నెక్స్ట్ వాడికి కొద్దిగా షాపింగ్ ఉన్నది, అండ్ వెళ్ళటం కోసం సర్దాల్సింది ఉన్నది. మొన్న ఆటోలో తీసుకొచ్చిన బట్టలు, దుప్పట్లు ఇవన్నీ ఉతికేసుకున్నా తుఫాన్ వల్ల అవి ఆరలేదండి, అన్నీ కూడా వైర్ల మీద ఉన్నాయి. ఇంకా వీడు కూడా కొద్దిగా తీసుకొచ్చాడనమాట. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మన షెడ్యూల్ మనకి ఉండనే ఉంటుంది, ఒక్కోసారి అడిషనల్గా కూడా వర్క్ అవుతూ ఉంటుందండి. టెంపరేచర్తోనో మన మూడ్తోనో లేకపోతే ఆ రోజు ఏదో ఉందనో అది ఏం కాదండి, మనకి ఒక్కోసారి అడిషనల్గా వర్క్ వచ్చి పడుతూ ఉంటుంది. ఎలా అయినా సరే అడ్జస్ట్ అవ్వడమే మన స్పెషాలిటీ. మీకు అర్థమవుతుందా అండి? ముందు నుండి మనం అలా ట్రైన్ అయ్యి ఉండమండి. టైంతో పాటు బాధ్యతలతో పాటు ఆటోమేటిక్గా మొత్తం అలా మన బాడీ అట్లా అలారం సెట్ చేసుకుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఒక్కోసారి మన ఇష్టాల్ని కూడా ఆపుకొని మనకి చేయాలనిపించింది చేయకుండా, మనకి చూడాలనిపించింది చూడకుండా, టీవీలో సపోజ్ మనకు నచ్చింది పెట్టుకుంటాం, ఈ లోపు పిల్లలు ఆయన వచ్చి వాళ్ళకి నచ్చింది పెట్టారనుకోండి, వెంటనే మన మూడ్ ఇటు నుండి అటు వెళ్ళిపోతుంది.
అలానే మనకి ఈ కూర అంటే చాలా ఇష్టం, కానీ మనం అది వండలేము, ఎందుకంటే ఆ రోజు వాళ్ళు వేరే చెప్తారు. సో అక్కడ ప్రాబ్లం లేదు. మీకు అర్థమవుతుందా? వాళ్ళ ఇష్టాలనే మన ఇష్టాలుగా చేసుకుంటాము, వాళ్ళకి నచ్చిందే మనకి ఫేవరబుల్గా చేసుకుంటాము, వాళ్ళకి నచ్చే కలర్నే మనం ఇచ్చేస్తాం, అన్నిటికీ ఓకే. కానీ ఒక్కోసారి మూడ్ బాగాలేదనుకోండి, ఒక్కోసారి వస్తుందండి. ప్రతీది అవతల వారికి అనుగుణంగా అవతల వారి కోసమే అన్నట్లుగా చేస్తూ పోయామనుకోండి, కొద్ది రోజుల్లో మన మీద మనకి చిరాకు వస్తూ ఉంటుంది. ఇది చాలా నార్మల్ అండి. అంటే ఏంటి ప్రతీది ఒక తినడంలో కానీ, చూడటంలో కానీ, కొనే దాంట్లో కానీ, లేకపోతే ఇంటికి సంబంధించిన దాంట్లో కానీ, చెప్పే కాయగూరలు సామాన్లు కూడా ఒక్కోసారి మనకు నచ్చే లిస్ట్ రాకపోతే ఎంతో కోపంగా అనిపిస్తుంది. అలా అనేసి అలాంటి వాటికి ఏమంటారు ఫీల్ అవ్వాల్సిన పని లేదండి. అంటే మన ఫ్యామిలీలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి తెలుసో తెలియకో ఏమైనా అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయనుకోండి, అవన్నీ వదిలేయచ్చు. కాకపోతే మనము వాళ్ళ కోసం ఇదంతా కూడా మార్పు అంటే మనకు నచ్చింది తప్పించి వేరే వేరే వాళ్ళ కోసం ఇదంతా కూడా మనల్ని మనం మార్చుకుంటున్నాము, మన ఇండివిజువాలిటీ ఎక్కడుంది అని మీకు అనిపిస్తే ఈ మార్పు అయితే మంచిదేనండి, చాలా మంచిది. అంటే మనము ఒక మదర్గా ఇక్కడ గంట సౌండ్ కోసం ఆపేశానండి. ఎంత ప్లెజెంట్గా ఉంటుందో తెలుసండి. మా ఇంట్లో మాత్రం దీపం పెట్టేటప్పుడు ఇలా ధూప్ స్టిక్, ఈ హారతి, ఆ దీపాలు ఇవన్నీ రెండు కళ్ళు చాలవండి. ఎంత బాగా అనిపిస్తుందో. నేనైతే పూజ అయిపోయిన తర్వాత కాసేపు కూర్చుంటాను అక్కడ. ఏమంటారు అంటే ఆ ధూపం తాలూకా ఏదైతే అవ్వనివ్వండి, ఆ స్మెల్ అదంతా ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి. డివైన్ ఫీలింగ్ అంటారు కదా, అంత హాయిగా అనిపిస్తుంది. మీకు కూడా ఇష్టమే కదండి, అందుకనే ఇట్లా చూపిస్తున్నాను అనమాట. విగ్రహాలన్నింటినీ తోవడం వల్ల ఇంకొంచెం మంచి కలర్లో భలే అనిపించిందండి. అండ్ ఇక్కడ రకరకాల పువ్వుల వల్ల ఎంత అందంగా ఉందో. ఈ మొరం వేసాను, ఇది మొరం స్మెల్ కూడా చాలా బాగుంటుందండి తెలుసా. డిప్రెషన్కి మనము మొరం స్మెల్ చూసామనుకోండి, మన బ్రెయిన్కి ఒకలాంటి ఊరట కలిగిస్తుంది. సో అప్పుడప్పుడు మొరాన్ని మన తల్లోనే కాదండి, మనము జస్ట్ మనం కూర్చున్న దగ్గర కాసింత గిచ్చుకొని పెట్టామనుకోండి మన ఎదురుగా, ఆ స్మెల్ చూస్తే ఎంతో హాయిగా అనిపిస్తుందండి. ఇంతకీ ఇక్కడ ఏదో చెప్తున్నాను, మనం మారిపోయినట్లుగా మనల్ని మనం ఇచ్చేసుకున్నట్లుగా అనిపిస్తుంది. అలా ఏం కాదండి, ఎదుటి వాళ్ళ కోసం మనం అప్పుడప్పుడు మారాలి. కాకపోతే ఎంతవరకు ఎంతవరకు మారాలన్నది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయమేనండి. ప్రతిసారి వాళ్ళే డామినేటింగ్గా ఉంటూ ప్రతిసారి అసలు మీ మాటకి విలువ లేకుండా ప్రతిదీ వాళ్ళు అనుకున్నట్లుగానే వాళ్ళ కోసమే, అంటే మీకు ఇష్టమైన ఒక స్వీట్ తినాలనుకున్న దగ్గర కూడా వాళ్ళకి ఇష్టమైనదే అవుతూ ఉన్నదనుకోండి. అలానే ఇంటి కలర్ కానీ, బెడ్షీట్ రంగు కానీ, మీరు కట్టుకుంటున్న చీర కానీ, డ్రెస్ కానీ, మీ ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ, రేషన్ కానీ, వండేది కానీ, మసాలాలు తక్కువ ఎక్కువ, ఉప్పు కారం ఎక్కువ తక్కువ, మీకు అర్థమవుతుందా? హెల్త్ రీత్యా కొంత ఆలోచించండి, మీ ఐక్యూతో ఆలోచించండి. సో అలా అవుతున్నప్పుడు మీరు హర్ట్ అవ్వకుండా ఉన్నారు అనుకోండి, ఓకే. కానీ ఒక దగ్గర మాత్రం బ్రేక్ వెయ్యాలి, బ్రేక్ వేసి తీరాలి. ఎందుకంటే ఇలానే చేసుకుంటూ పోయారనుకోండి, ఒక పాయింట్ దగ్గర మనకి విసుగు వచ్చేస్తుంది, చిరాకు వస్తుంది, కోపం వస్తుంది. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాం అనిపిస్తుంది. కమ్మనైన ఫుడ్ తింటున్నా కూడా మనకి ఇష్టం లేనిది కూడా తినాల్సి వచ్చినప్పుడు మీకు అర్థమవుతుందండి. అంటే వాళ్ళ కోసం వండేదైనా మీరు చాలా చక్కగా వండుతారు, కానీ మీకు ఇష్టమైనది కూడా వండుకుంటూ ఉంటే అప్పుడు ఇంకా హాయిగా అనిపిస్తుందండి. అట్లనే మీకు ఎవరైనా వండి వడ్డించి పెడితే అదొక సంతోషంగా అనిపిస్తుంది. ఇలా జరగాలి అంటే మీరు ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి మీ మనసు విప్పి మాట్లాడు. దీనికోసం తగువులు అవి ఏం అవ్వాల్సిన పని లేదండి. అంటే ఒక్కోసారి చాలా చిన్న విషయాన్ని కూడా తీసుకోలేని వాళ్ళు కూడా ఫ్యామిలీలో ఉంటారండి. నేను అది కూడా ఫేస్ చేశాను. సో ఇక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్ తాలూకా మనస్తత్వం ఎలా ఉంటుందో కొంచెం అబ్జర్వ్ చేసి మంచి టైం చూసి చక్కగా చెప్పాల్సిన విషయాన్ని సరిగ్గా చెప్పారనుకోండి, వాళ్ళే అర్థం చేసుకుంటారు. అలానే ఎప్పుడు వాళ్ళకి ఇష్టమైందే కాదండి, అప్పుడప్పుడు మీకు ఇష్టమైనది కూడా వండుతూ ఉండండి. వాళ్ళని తినమనండి, ఒకవేళ తినకపోతే మీకోసం మీరు వండుకోండి. అలానే మీకు నచ్చిన రంగు, మీకు నచ్చిన ఏమంటారండి ఏదైనా సరే మీ మీద మీరు కొంత ఇన్వెస్ట్ చేయండి, మీకోసం మీరు కొంత టైం ఇన్వెస్ట్ చేయండి. అట్లనే ఫ్రెండ్స్ని ఎవరినైనా కలవాలనిపిస్తే బయటికి వెళ్ళి కలిసి రండి, ఒక టీ తాగండి. జెంట్స్ మాత్రమే కాదండి, మనం కూడా బయటికి వెళ్ళి ఒక షాప్ దగ్గరికి వెళ్ళి టీ తాగితే చాలా హాయిగా అనిపిస్తుందండి. మనకి ఇష్టమైన వాళ్ళతో కూర్చొని మన ఫ్రెండ్నో మన పాపనో లేకపోతే ఎవరైతే వాళ్ళు సరదాగా వెళ్ళి రావచ్చు, ఒక పార్కుకి వెళ్ళి రావచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేనైతే మాత్రం చాలా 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 తక్కువండి బయటికి వెళ్ళేది. కానీ ఎప్పుడైనా వెళ్ళాననుకోండి ఎంతో హాయిగా అనిపిస్తుంది. సో మీలో ఎవరికైనా అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వెళ్ళి ఒక గుడికి వెళ్ళండి. ప్రశాంతంగా గుడికి వెళ్ళి దారిలోనే ఎక్కడైనా టిఫిన్ తినేసి రండి. మళ్ళీ ఇంటి దగ్గర టిఫిన్ సెక్షన్ పెట్టుకొని గుడికి హడావిడిగా వెళ్ళి అటు నుండి వచ్చి మళ్ళీ వడ్డించుకొని అలా కాదు. మామూలు రోజుల్లో మీరు ఎంతో వర్క్ చేస్తారు, కానీ అప్పుడప్పుడు కొన్ని డేస్, వారంలోనో పది రోజుల్లోనో నెలలో ఒక రెండు మూడు సార్లు మీ ఇష్టం అండి, మీకుండే స్ట్రెస్ లెవెల్స్ని బట్టి మీరు బయటికి వెళ్ళడాన్ని డిసైడ్ చేసుకోండి. అలా వెళ్ళి ప్రతిసారి కూడా ఏదో ఖర్చు పెట్టాలని చెప్పట్లేదండి. ఒక గుడికి వెళ్ళేటప్పుడు ఉదయం లేచి స్నానం చేసేసుకొని చక్కగా ఒక టీ తాగుతారో లేకపోతే ఏం తాగుతారో తాగరో మీ ఇష్టం. ఇంట్లో దీపం పెట్టేసుకొని బయటికి అలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ గుడిలో దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఏదైనా ఒక హోటల్ దగ్గర ఎక్కడైనా ఆగండి, మళ్ళీ ఇంటికి తెచ్చుకోకండి ఆ పొట్లాలు మాత్రం. <laughs> ఎందుకంటే ఈ మిస్టేక్స్ నేను చాలా ఎక్కువ చేస్తానండి. మా పాప చెప్తూ ఉంటే నాకు అర్థం కాలేదు. సో బయట తినేసి చక్కగా రండి, ఎంత హాయిగా ఉంటుందో మీరే మీరే చెప్తారండి. ఒకవేళ క్యారేజ్లు ఉన్నాయి ఉన్నాయంటే దీపం పెట్టేసి క్యారేజీలు వండేయండి. కొంచెం తెల్లవారి ఒక గంట ముందు లేవండి, అవన్నీ చేసేయండి, వాళ్ళకి పంపించేయండి. వాళ్ళకి మీతో రావడం అవ్వలేదనుకోండి, మీ ఫ్రెండ్నో మీతో పాటు వచ్చేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని తీసుకుని వెళ్ళండి, వాళ్ళతో పాటుగా వెళ్ళండి. వెళ్ళి బయట టిఫిన్ కూడా వంద రూపాయలు దక్కర్లేదండి, ఓ ఇరవై రూపాయలు ఇడ్లీ తిన్నా చాలు, లేదు ఓ మంచి టీ తాగి వచ్చినా చాలు. అంటే రిఫ్రెషింగ్గా అనిపిస్తుందండి. మళ్ళీ ఆ గుడి దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఆదరా బాదరా ఇంటికి వచ్చేసి గాబరా గాబరా పడిపోయి మళ్ళీ ఇవి పెట్టుకొని అలా ఏం కాదు, కూల్గా రండి. ఆ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మధ్యాహ్నంకి కావాల్సింది వండండి, లేదా ముందుగా ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ మెయిన్ చెప్పేది ఏంటంటే మీరు బయటకి వెళ్ళటం కూడా ఇంపార్టెంట్. దీనికి మళ్ళీ మీరు ఫ్యామిలీ మెంబర్స్తోనే వెళ్ళాలని లేదండి. మీలాంటి మెంటాలిటీ ఉన్న ఫ్రెండ్సో రిలేటివ్సో ఎవరో ఒకరు ఉంటారు. చక్కగా వెళ్ళి అప్పుడప్పుడు వెళ్ళి మనస్ఫూర్తిగా హాయిగా మాట్లాడుకొని కాసింత కులాసాగా రండి. అలానే మనకి ఇష్టమైన ప్రదేశం ఏదైనా ఉంటే ఏంటి మీకు తెలుసా, మేము చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ఏవి కూడా చూడలేదండి. అంటే మా ఇంటికి దగ్గరలోనే అదేంటది పేరు మర్చిపోయానండి, రామనారాయణ ఉంటుందండి. మేము ఇంతవరకు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే తల్లి నలుగురం కలిసి వెళ్దామని ఆగిపోయాము. వాడికి ఎగ్జామ్స్, ఈయన బిజీ, పాప ఢిల్లీలో ఉండడం, ఆ తర్వాత వచ్చిన తర్వాత అందరూ కూడా ఎవరికి వాళ్ళే బిజీ అండి. అలా అనేసి మరి నేను ఎందుకు వెళ్ళలేదంటే నాకు అవ్వలేదు, నేను ఇలా ఉన్నాను కాబట్టే అలా చేయకండి అని చెప్తూ ఉన్నాను. అలా అనేసి నేను సంతోషంగా లేనా అంటే ఉన్నానండి. నాకు ఉన్న పరిధిలో నేను చాలా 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 హ్యాపీగా ఉండటానికి ఇష్టపడతాను. నాకు తెలిసిన వాళ్ళతో కానీ, నా రిలేటివ్స్తో కానీ, నా ఫ్రెండ్స్తో కానీ గడిపిన కాస్ ఈవెన్ మా హెల్పర్తో కూడా గడిపిన కాసింత టైము కొంచెం హ్యాపీగానే గడుపుతాను. మంచి విషయాలు చెప్తాను, అన్నీ పాజిటివే మాట్లాడుకుంటామని, అంటే జోక్స్ వేసుకుంటా, ఇంకేమీ కాదు. అంతేగాని చిరాకు పెట్టేవి, అభ్యంతరకరమైనవి, ఎవరినైనా ఏదైనా హర్ట్ చేసేవి అయితే అస్సలు మాట్లాడడం. ఇప్పుడిప్పుడు కొంచెం అడుగు బయట పెడుతున్నామండి. ఎందుకంటే ఒక ఏజ్కి వచ్చేసరికి పెళ్ళైనా కొత్తలో ఒకలా ఉంటుంది, పిల్లలు పెద్దయ్యాక ఒకలాగా ఉంటుంది, ఈ ఏజ్ మిడిల్ ఏజ్కి వచ్చేసరికి ఒకలా ఉంటుంది. సో మనకి తెలియని లోన్లీనెస్ అంటే ప్రతిరోజు జరిగే షెడ్యూలే కదండి. వంట చేయడము, గిన్నెలు తోమడము, ఇల్లు తుడవడము, బట్టలు ఉతకడము, మళ్ళీ వన్ ఇవే ఇదే రొటీన్. అదేదో రెడీ సినిమాలో ఒక మెయిడ్ అంటారు చూడండి, ఆవిడకి మనకి పెద్ద తేడా ఏమీ లేదు. <laughs> కాకపోతే ఆవిడకి గుర్తింపు ఉంటుంది, అట్లీస్ట్ శాలరీ ఇస్తారు, మనకి అది కూడా ఉండదు. కాబట్టి నేను ఇలా అంటున్నాను అనమాట. సరదాగా తీసుకోండి, ఏ విషయమైనా సరే సరదాగా తీసుకోండి. సో ఇక్కడ నాలుగు రోజులకి కావలసిన కాయగూరలు అన్నీ తెప్పించానండి. అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడే ఉప్పు నీటిలోని పసుపు వేసేసి కొద్దిగా నానబెట్టేసి అయితే నేనైనా క్లీన్ చేస్తాను, లేకపోతే మా హెల్పర్ అయినా క్లీన్ చేస్తుందండి. అండ్ ఇక్కడైతే ఇప్పుడు టైం ఎంత, ఏడున్నర ఎంత అవుతున్నది. మొత్తం అంతా కూడా క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది. ఈ పాలు పెరుగు తోడు పెట్టడం కోసం అనమాట. ఒకవైపు మా బాబుకు దోశలు ఇచ్చేసాను, ఇంకోవైపు ఇడ్లీ పెట్టాను. చట్నీ ఆల్రెడీ ముందే వేయించేసి ఉంచేసుకున్నానండి. ఇక్కడ మినప్పప్పు బాగాలేదు, సో మళ్ళీ వెనక్కి పంపించాలి. మొత్తానికి అదండి సంగతి. ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. దీని తర్వాత కూడా చాలా పని ఉందండి. ఇంకా అవన్నీ కూడా సర్దాలి, ఎక్కడవక్కడ స్టవ్ గట్ట అవన్నీ కూడా క్లీన్ చేయాలి, వాళ్ళకి వడ్డించాలి, ఆ తర్వాత నేను భోజనం చేయాలి, ఆ తర్వాత మళ్ళీ కొద్ది కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. Thank you for watching.